ఆదిపర్వం ఇది ఎనిమిది వందల సంవత్సరాల క్రితం తెలుగు రాష్ట్రంలోని ఓ అమ్మవారి గుడి చుట్టూ జరిగిన యథార్థ సంఘటనల నుండి అల్లుకున్న కథ. ఆ అమ్మవారిని నమ్ముకున్న ఓ భక్తురాలి కథ. ఇటీవల ఐదు భాషల్లో విడుదలైన ట్రైలర్కు అసాధారణ స్పందన లభిస్తోంది. ఈ చిత్రం పాటలు అన్విక ఆడియో ద్వారా విడుదలయ్యాయి.
ఆదిపర్వం ఇది ఎనిమిది వందల సంవత్సరాల క్రితం తెలుగు రాష్ట్రాల్లోని ఓ అమ్మవారి గుడి చుట్టూ జరిగిన యథార్థ సంఘటనల నుండి అల్లుకున్న కథ. ఆ అమ్మవారిని నమ్ముకున్న ఓ భక్తురాలి కథ. ఆ భక్తురాలిని దుష్టశక్తుల నుండి కాపాడే ఓ క్షేత్రపాలకుడి కథ. ఫైర్ బ్రాండ్ మంచు లక్ష్మి ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రానికి సంజీవ్ మేగోటి దర్శకుడు. రావుల వెంకటేశ్వరరావు సమర్పణలో అన్విక ఆర్ట్స్, ఏఐ ఎంటర్టైన్మెంట్స్ సంయుక్త నిర్మాణంలో ఐదు భాషల్లో తెలుగు, కన్నడ, హిందీ, తమిళ, మలయాళ ఈ సినిమా రూపుదిద్దుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు మధ్య జరిగే పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ చిత్రం సెన్సార్ పూర్తి చేసుకుంది. యూఏ సర్టిఫికేట్ జారీ చేసిన సెన్సార్ సభ్యులు ఈ చిత్రంపై ప్రశంసల వర్షం కురిపించడం విశేషం. ఇటీవల ఐదు భాషల్లో విడుదలైన ట్రైలర్కు అసాధారణ స్పందన లభిస్తుంది. ఈ చిత్రం పాటలు అన్విక ఆడియో ద్వారా విడుదలయ్యాయి. దాదాపు రెండు వందల మందికి పైగా నటీనటులు ఈ చిత్రం ద్వారా వెండితెరకు పరిచయమవుతుండడం చెప్పుకోదగ్గ విశేషం. దర్శకుడు సంజీవ్ మేగోటి మాట్లాడుతూ, బహుభాషల్లో రూపొందిన ఆదిపర్వం అద్భుతంగా రావడానికి మాకు సహకరించిన మా ఫైర్ బ్రాండ్ మంచు లక్ష్మి గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాం. ట్రైలర్కి వస్తున్న అసాధారణ స్పందనకు తోడు సెన్సార్ సభ్యుల ప్రశంసలు ఈ చిత్రంపై మా నమ్మకాన్ని రెట్టింపు చేశాయి. త్వరలో విడుదల తేదీ ప్రకటిస్తామన్నారు. నటీనటులు మంచు లక్ష్మి, శివ కంఠంనేని, ఆదిత్వ ఓం, ఎస్తర్ నోరోనా, శ్రీజిత ఘోష్, వెంకట్ కిరణ్, సత్యప్రకాష్, సుహాసిని, హారీ జోష్, సమ్మెట గాంధీ, యోగి కత్రి, గడ్డం నవీన్, ఢిల్లీ రాజేశ్వరి, జమిని సురేష్, బిఎన్ శర్మ, శ్రావణి, జ్యోతి, ఆయేషా, రావుల వెంకటేశ్వరరావు, సాయి రాకేష్, వనితారెడ్డి, గూడ రామకృష్ణ, రవిరెడ్డి, దేవిశ్రీ ప్రభు, దుగ్గిరెడ్డి వెంకటరెడ్డి, రాధాకృష్ణ, స్నేహ, లీలావతి, శ్రీరామ్ రమేష్, కైప ప్రతాప్ రెడ్డి, చీరాల రాజేష్, చిల్లూరి రామకృష్ణ, జోగిపేట ప్రేమ్ కుమార్, జాతిరత్నాలు, మృత్యుంజయ శర్మ తదితరులు ఉన్నారు.